తెలంగాణ వ్యాప్తంగా విశ్వబ్రాహ్మణ కార్పెంటర్ల మీద జరుగు- జరుగుతున్నటువంటి దాడులను నిరసిస్తూ ముప్పై ఒక్క జిల్లాల పేరుతోని తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క గాంధీ పార్క్ దగ్గర, ఇందిరా మన ఇందిరా పార్క్ దగ్గర దీక్షా శిబిరాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ దీక్షా శిబిరం ఈ రోజు రెండవ రోజు. మా యొక్క డిమాండ్లు ప్రభుత్వానికి విన్నజెప్పడానికి విశ్వబ్రాహ్మణ ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి వెయ్యి కోట్ల నిధులతో పాలక మండలిని ఏర్పాటు చేయాలని చెప్పి ఆలోచనతో, అదేవిధంగా విశ్వ బ్రాహ్మణులకు విశ్వ బ్రాహ్మణుల మీద జరుగుతున్నటువంటి దాడులు ఏదైతే వాల్టా చట్టం పేరుతోని, పర్యావరణ పేరుతోని గ్రామాల మీద, విశ్వబ్రాహ్మణ కుటుంబాల మీద పోయి ఫారెస్ట్ పోలీసు వాళ్ళు పోయి అక్రమంగా దాదాపు రాత్రి రాత్రి దాదాపు వందలాది మంది పోయి ఆ మిషన్లను తీసుకొచ్చి వాళ్ళ కుటుంబాలను రోడ్డు మీద పడేసే ఆలోచన చూసింది. అది వెంటనే ప్రభుత్వం విరమించుకొని ఆ తీసుకొచ్చినటువంటి మిషన్లను వారి కుటుంబాలకు అందజేయాలని చెప్పి ఈ నిరాహార దీక్ష ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదే విధంగా మేదరి కులానికి ఇచ్చినట్టు, పద్మశాలికి ఇచ్చినట్టు, ముతరాశి వాళ్ళకి ఇచ్చినట్టు ఇతర కులాలకు ఏదైతే ఇస్తారో సబ్సిడీ మీద మా విశ్వ బ్రాహ్మణులకు కూడా కర్రను కూడా దాదాపు యాభై పర్సెంట్ సబ్సిడీతోని విశ్వ బ్రాహ్మణులకు ప్రభుత్వం సప్లై చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. అదేవిధంగా విశ్వ బ్రాహ్మణుల మీద జరుగుతున్న దాడులను ఏదో రకంగా వంకబెట్టుకొని మనిషి మీద దాదాపు మా మీద దాడులు చేసినటువంటి ఆలోచన ఏదైతే మీరు అనుకున్నటువంటి ఆలోచన, ఏదైతే ఐక్య ఫర్నిచర్ పేరుతో అనుకున్నటువంటి ఐక్య ఫర్నిచర్ పేరుతో మీరు పెట్టినటువంటి కంపెనీ ఏదైతే చైనా కంపెనీ ఉన్నదో ప్రభుత్వం దాదాపు సబ్సిడీ రూపేణా దాదాపు వేల కోట్ల రూపాయలు వాళ్ళకి అప్పచెప్పి వందల ఎకరాల జాగాలో వాళ్ళకి సబ్సిడీ రూపేణా అప్పచెప్పి విశ్వ బ్రాహ్మణుల పొట్టలు కొట్టడానికి ఈ ప్రభుత్వం చేసినటువంటి కుట్రలు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం తెలియజేసుకోవచ్చు. ఎందుకంటే ఈ కుట్రలు ఇకనైనా మార్చుకోండి, ఇకనైనా ఈ ఆలోచన చేసుకోండి. కేసీఆర్ గారు చెప్పినటువంటి ఆలోచన చేతి వృత్తులకు మేలు చేస్తాము, చేతి వృత్తులకు ఉపయోగపడుతుంది, చేతి వృత్తులను కాపాడడానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పాడు. అయ్యా కేసీఆర్ గారు చేతి వృత్తులు సమాజాన్ని కాపాడే వ్యక్తి ఓన్లీ విశ్వబ్రాహ్మణే. సమాజంలో ఉన్నటువంటి వ్యక్తి ప్రతి వ్యక్తికి పుట్టినప్పటి నుండి చావు వరకు కూడా విశ్వబ్రాహ్మణునికి ఏ యొక్క చిహ్నం లేకుండా, విశ్వబ్రాహ్మణకు ఏ విశ్వబ్రాహ్మణ గుర్తింపు లేకుండా మనిషి జీవించలేడు, జీవింపబడడు కూడా ఈ సందర్భంగా తెలియజేసుకో తెలియజేసుకోవాలని చెప్పి కూడా విశ్వబ్రాహ్మణ సంఘ పక్షాన కేసీఆర్ గారు గుర్తించుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మీరు చేసినటువంటి కుట్ర కుట్రలు కుట్ర కుట్రలు కుతంత్రాలు దాదాపు వాల్టా చట్టం పెట్టము, అధికారుల ద్వారా ఏదో రకంగా మాట్లాడి మభ్యపెట్టి మాట్లాడి మమ్మల్ని మభ్య పెడతాను. ఈ మభ్యపెట్టే ఆలోచన చేసి రేపు ఈ రెండు రోజుల నిరాదీక్షను గుర్తించుకొని దాదాపు ఉన్నటువంటి విశ్వబ్రాహ్మణులందరూ ఒకతాడు మీకు వస్తాను, దాదాపు బీసీ సంఘాలు కూడా ఒక దగ్గరికి వస్తున్నాయి, మా బాధను వింటున్నాయి, మా గోడును వింటున్నాయి. మమ్మల్ని ఆలోచించుకొని రేపు ప్రెస్ మీట్ లో కూర్చొని మా సమస్యల గురించి మీరు ప్రెస్ మీట్ లో మాట్లాడి మా సమస్యకు పరిష్కార మార్గాన్ని ఏర్పాటు చేయాలి. లేని పక్షంలో ఉంటే దాదాపు విశ్వబ్రాహ్మణులు కన్నెత్త కన్నెర్ర చేసుకొని ఖచ్చితంగా మా మా యొక్క కార్యరూపం దాచుకొని రాష్ట్ర లెవెల్లో దాదాపు అన్ని కులాలను ఏకం చేసుకొని ఉద్యమాన్ని చేపట్టడానికి వెనుకాడమని చెప్పి కూడా తెలంగాణ విశ్వబ్రాహ్మణ సంఘ పక్షాన కోరడం జరుగుతుంది.